ప్రజా నాయకురాలు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి నాయకత్వం. ప్రజా నాయకురాలు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి నాయకత్వం. జై మాధవి అక్క, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. శ్రీనివాస్ రెడ్డి అన్న నాయకత్వం. వాసు మేయర్ సురేష్ బాబుపై అనర్హత వేటు వేసిన కార్పొరేషన్ కు
రెండు నిమిషాలు తీసుకొని వస్తా. తీసుకొని వస్తా, టెన్షన్ పడద్దు. మౌలా ఎవరు చెప్పగాకు పొందా.
కార్పొరేషన్ ను లూటీ చేసిన మేయర్.
వద్దు వద్దు వద్దు. రాలే కదా, పిలిచు వాళ్ళను, పిలిచి వాళ్ళు వస్తాను.
అందరూ ఆనందంగా ఉన్నారు, పటాకులు కాలుస్తున్నారు. అంటే దానికి కారణం ఒకటే, ఈ మేయర్ దుష్ట పరిపాలన. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము మేయర్ను అనర్హత వేటు వేసింది. అతను చేసిన అక్రమాలను, అన్యాయాలను వెలుగుతీసి కడప నగరంలో ఉన్న ప్రజలకు ఇతను ఏమేం మేలు చేశాడు, ఇతను ఎంత సంపాదించుకున్నాడు, ఏ వార్డుల్లో ఏ ఏ కని విని ఎరగని అభివృద్ధి జరగలేదు, దీని అన్నిటిపైన సమగ్ర విచారణ జరిపి మా ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు దీన్ని అంతా పొలిట్ బ్యూరో శ్రీనివాసరెడ్డి గారు వీరిరువురు కలిసి మన రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి ఇతను చేసిన అరాచకాలకు, అన్యాయాలకు చమరగీతం ఈరోజు పాడడం జరిగింది.
ఈరోజు మేయర్ సురేష్ బాబు పదేళ్ళగా మేయర్గా ఉండి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. దానికి డిబేట్ చెప్పేదానికి మా పొలిట్ బ్యూరో సభ్యుడు ఏ ప్లేస్కైనా వచ్చి మాట్లాడేదానికి రెడీగా ఉన్నారు. ఈరోజు ఒక పండగ వాతావరణంగా ఎక్కడ చూసినా కూడా కడపలో బాణసంచా పేలుతూ ఉన్నాయి. రాష్ట్ర చరిత్రలోనే, దేశ చరిత్రలోనే ఆడవారిని అవమానించిన సంఘటనలు ఎక్కడా లేవు. ప్రప్రథమంగా మన కడపలో జరిగిందనమాట. ఒక మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిని అవమానించి ఆఫ్టర్ ఆల్ ఒక కుర్చీ నగర ప్రజలు ఆమెను ఆశీర్వదించి ఆశీర్వదించి పట్టం కట్టారు ఎమ్మెల్యేగా. ఆమెకు గౌరవం ఇవ్వకుండా, కనీస గౌరవం లేకుండా ఒక కుర్చీ వేసేదానికి కూడా ఈ కర్కోటకుడు అతి దారుణంగా వ్యవహరించిన తీరు కడప నగర ప్రజలందరూ చూసినారు. మరి మనము మన సంస్కృతి, భారతదేశ సంస్కృతి ఆడవారిని గౌరవించడం, ఆడవారిని గౌరవించడం మన సంస్కృతి. అటువంటి ఆడవారిని అగౌరవపరిచిన ఈ మేయరు ఈరోజు ప్రభుత్వము ఇతన్ని విధుల నుంచి తొలగిస్తూ ఆదేశం ఇవ్వడం జరిగినందుకు ఆనందంగా ప్రతి ఒక్కరూ బాణసంచ కాలుస్తూ ఈ పండగ వాతావరణం ఉంది. హ్యాట్సప్ టు ఎమ్మెల్యే గారు, చెప్పిన మాట నిలబెట్టుకున్నారు, ఆమెకు మా ధన్యవాదాలు.
గారు మేయర్ గారిని తొలగించడము మీ మీ మాధవిరెడ్డి గారికి కానీ శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు.
ముందుగా ఈరోజు కడప నగర ప్రజలందరికీ కూడా ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నాం. ఎన్నో ఏండ్ల ఈరోజు ఈ యొక్క వైసీపీ నాయకుల యొక్క అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలకు ఈరోజు కార్పొరేషన్ ఒక విచారణ జరిపేసి అవినీతికి ఎవరైతే పాల్పడినారో వారిపైన చట్టం చర్యలు తీసుకోవడం అనేది ఈ యొక్క ప్రజానికానికి ఎంతో శుభదినంగా భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క వైసీపీ నాయకుల వ్యవహార శైలి ఏ రకంగా ఉందిరా అంటే, గత సంవత్సర పాలనగా చూసుకున్నట్లయితే కడపలో ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల ఓట్లతో గెలిచినటువంటి ఒక శాసనసభ్యురాలు మహిళ అయినప్పటికీ ఆమెను ఎంతగా అవమానించారో సభ్య సమాజం అందరూ కూడా చూశారు. కేవలం మాధవిరెడ్డి గారు వీరు చేసినటువంటి అవినీతిని ప్రశ్నించడం ఆమె చేసిన తప్ప, అవినీతిపై ఉక్కుపాదం మోపడం ఆమె చేసిన తప్ప, వీళ్ళ అరాచకాల్ని బయట పెట్టడం ఆమె చేసిన తప్ప అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే చట్టం ఉందో అందరికీ సమానం అని చెప్పి భావిస్తూ అదే చట్టంలో ఈరోజు ఒక దోషిగా చిక్కుకున్నటువంటి కడప నగర మేయర్ సురేష్ బాబు గారు మాజీ మేయర్ అయ్యారు. ఈరోజు చూసుకున్నట్టయితే కడప నగరంలో అందరూ కూడా పటాకులు పేల్చుకునేసి ఒక సంబర వాతావరణం ఈరోజు నెలకొని ఉంది. ఈ యొక్క కార్పొరేషన్కి యొక్క దుస్థితి ఇప్పటి నుంచి రూపురేఖలు మారబోతా ఉన్నాయి. ఖచ్చితంగా కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలకు అభివృద్ధి అందించడంలో ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా కడప శాసనసభ్యురాలు ముక్త కంఠంతో పనిచేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ యొక్క నిర్ణయాలు తీసుకున్నటువంటి, ఈ యొక్క దోషిగా నిర్ధారించినటువంటి ఈ యొక్క కార్పొరేషన్కు మేము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి అవినీతి అక్రమాలకు ఎవరైనా పాల్పడితే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో శిక్షకు అందరూ సిద్ధమవ్వాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఈ యొక్క వైసీపీలో ఉన్నటువంటి మిగిలిన కార్పొరేటర్లకి మేము అపీల్ చేస్తా ఉన్నాం, అభివృద్ధికి దోహదపడండి, అభివృద్ధి నిర్ణయాలకు ఆటంకం కలిగికుండా తోడ్పాటుగా ఉండండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధికి అడ్డం పడితే ఈ రకంగానే కార్పొరేటర్లు కూడా దోషిగా మిగులుతారు. ఖచ్చితంగా మాధవిరెడ్డి గారి నాయకత్వాన కడప కార్పొరేషన్, కడప నగర అభివృద్ధి ఆగమేఘాల మీద జరుగుతుంది. ఇది తథ్యం. కడప నగర ప్రజలందరూ కూడా భవిష్యత్తులో మంచి రోజులు చూడబోతా ఉన్నారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.